స్వాములందరికీ నమస్కారాలు. ఈరోజైతే నేను మిరప తోటను వేపిస్తున్నాను. వర్షం పడలేదు కాబట్టి సో కాలువల్లో తడుపుకుంటా వేస్తూ ఉన్నాము. డాడీ పడతావు అయితే వేస్తూ ఉన్నాము. మావాడు నీళ్ళైతే కట్టనిస్తలేడు. మా నాన్న నేను కలిసి ఆ దుక్కిని మొత్తం తడుపుతూ ఉన్నాం అనమాట. బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా గుట్ట. ఈరోజు తేదీ వచ్చేసరికి ఆగస్టు 24, 2025. సో ఆదివారము. మిరప తోటనైతే నేను ఈరోజు వేపిస్తా ఉన్నాను అనమాట. మా వాడిని తీసుకొస్తే అసలు ఏనిస్తలేడు, కింద మట్టిలోనే ఆడుకుంటా ఉన్నాడు అనమాట. సో అందరికి హాయ్ అని చెప్పు స్వామి, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. అందరికీ హాయ్ చెప్తా ఉన్నాడు రైతులందరికీ మా కోమల్ ప్రీతు. సో మా అబ్బాయి అన్నమాట. నేను దుక్కిలో అయితే ఇవాళ ఏం వేసుకోవట్లేదు. ప్రజెంట్ సాలు దోలిచ్చిన అంతే ఉంది. ఇక దీని మీదనే వేపిస్తా. ఫస్ట్ పార్ట్లో మాత్రము ఇక డిఏపి గిఏపి ఎట్లాంటి ఏమి వేయట్లే. 10-26 వేస్తాను, కింద పడతాం. ఆ 10-26లో నేను వచ్చేసరికి మిరపనారు తోట చనిపోకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది పెడతా ఉంటాను. సో తోట అయిపోయిన తర్వాత సాలు దోలిచ్చి, అంటే వర్షానికి అటు ఇటు పడకుండా గుంటక గుంటక దోలిస్తాను. ఆ తర్వాత ఐదో రోజు తర్వాత మనం చేయాల్సినవి చేద్దాము. సో మీ ఏరియాలలో ప్లాంటేషన్ అయిందా అనేది కామెంట్లో తెలియజేయండి.